చేత మొక్కలే చేసి స్వామి ఒక్క బాణం చేత మొక్కలే చేసి అది చూసి వర్జనుడు వంత లోపలను స్వామి అది చూసి వర్జనుడు వంత లోపలను దివ్య బాణం వేసి దేవేంద్ర కొడుకు స్వామి దివ్య బాణం వేసి దేవేంద్ర కొడుకు ఒక్క బాణానకే వంద బాణాలై స్వామి ఒక్క బాణానకే వంద బాణాలై వాన గురుసుని రీతి వచ్చుతున్నాయి స్వామి వాన గురుసుని రీతి వచ్చుతున్నాయో చిత్రంగయాదేవి చిన్నితనయుండు స్వామి చిత్రంగదాదేవి చిన్నితనయుండు హరి శక్తి బాణం తీసి శరమతాబూనే స్వామి శక్తి బాణం తీసి శరమతాబూనో అప్పుడే చీనాడు వర్జనుడు పైకి స్వామి అప్పుడే చీనాడు వర్జనుడు పైకో ఓంకారంలో చేసి వచ్చుతున్నది స్వామి ఓంకారంలో చేసి వచ్చుతున్నదో వరుణు బాణంబు వాయు బాణంబు స్వామి వరుణు బాణంబు రాయు బాణంబు వర్జండి ఏసేడు యాబాడు పైకి స్వామి వర్జనుండేసేడు యాబాడు పై కోరి గంధర్వ నాగేంద్ర ఘనశరిములెల్లా స్వామి గణవంగ నాగేంద్ర ఘనశరిములెల్లా తండ్రి పైకేసేడు తనయుడా వేళ స్వామి తండ్రి పైకేసేడు తనయుడా వేళ పలయ కాలం రీతి పరుగునే వచ్చి స్వామి పలయ కాలం రీతి పరుగునే వచ్చోరు బాణాల దెబ్బలే భరింపలేక స్వామి బాణాల దెబ్బలే భరింపలేకోరప్పుడేమంటాడు వర్జనరాజు స్వామి అప్పుడేమంటాడు వర్జనరాజు చూడబాయే గాని సూర్యుడే వీడు స్వామి చూడబాయే గాని సూర్యుడా వీడు హరి బ్రహ్మ బాణం తీసి బాగుగా వేసి స్వామి బ్రహ్మ బాణం తీసి బాగుగా వేసి గురుదైన బాణంబు గురు తప్పిపోయి స్వామి గురుతైన బాణంబు గురు తప్పిపోయోరి తప్పిన బాణాన్ని తనయుడే చూసి స్వామి తప్పిన బాణాన్ని తనయుడే చూసి జ్వాల బాణం తీసి జాలు బీగించి స్వామి జ్వాల బాణం తీసి జాలు బీగించోరి శైభూని ఆ రాజు శరమ వదిలేడు స్వామి శైభూని ఆ రాజు శరమ వదిలేడు హరి గంగ శాపం చేత గ్రణపదిమ చేత స్వామి గంగ శాపం చేత గణపతి చేత గురుతుగా బాణంబు గురు తప్పకుండా స్వామి గుర్తుగా బాణంబు గురు తప్పకుండా పలయకాలం రీతి పరుగునే వచ్చి స్వామి పలయకాలం రీతి పరుగునే వచ్చి శ్రీగముగ వర్జనుడు శిరస ఖండించి స్వామి శ్రీగముగ వర్జనుడు శిరస ఖండించి అప్పుడేమంటాది వర్జనుడు శిరమో స్వామి అప్పుడేమంటాది వర్జనుడు శిరమోరి మందరా గిరిధరా సుందరాకార స్వామి మందరా గిరిధర సుందరాకార కంసు సంహారణ కమలనాభుండ స్వామి కంసు సంహారణ కమలనాభుండ దీని పోసకు నాకు దిక్కు నీవయ్యా స్వామి దీని పోసకు నాకు దిక్కు నీవయ్యా నిన్ను నమ్మి నేను నేలవరనుండు స్వామి నిన్ని నమ్మినాను నేలవరనుండు ఆ రీతిగా స్మరణ యాగడియ చేసి స్వామి ఆ రీతిగా స్మరణ అరగడియ చేసి బాగుకేకాదాసి భానువారంబు స్వామి బాగుకేకాదాసి భానువారంబు యుగములో ఉత్తర నక్షత్రమందు స్వామి యుగములో ఉత్తర నక్షత్రమందు ధరణిపై వాలేడు ధనిము చేయుండు స్వామి ధరణిపై వాలేడు ధనిము చేయుండు దండిగా వర్జనుడు ధరణి గోలంగా స్వామి దండిగా వర్జనుడు ధరణి గోలంగా చింతించుచున్నది సేన యావత్తు స్వామి చింతించుచున్నది సేన యావత్తు తండ్రిని ఖండించి తనయుడా వేళ స్వామి తండ్రిని ఖండించి తనయుడా వేలు తన సేనతో కూడి తక్షణముగాను స్వామి తన సేనతో కూడి తక్షణంగాను కోటలోకి పోయి కొలువు కూర్చుండు స్వామి కోటలోకి పోయి కొలువు కూర్చుండి సేనలో వర్జనుడు చెల్లినాడని స్వామి సేనలో వర్జనుడు చెల్లినాడని చిత్రంగా యాదేవి చెవులాలకించి స్వామి చిత్రంగదాదేవి చెవులాలకించి కొడుకు వద్దకు వచ్చి గోలిమని తాను స్వామి కొడుకు వద్దకు వచ్చి గోలుమని తాను హరి తన ఇంటి వస్తువులు ధరణిపై వేసి స్వామి తన ఇంటి వస్తువులు ధరణిపై వేసి పాండవ మధ్యమ ప్రాణనాథుండా స్వామి పాండవ మధ్యమ ప్రాణనాథుండా కాలకేయుదుల్ని ఖండించినావు స్వామి కాలకేయుదుల్ని ఖండించినావు ఇంద్రలోకం నిన్ను వీరుడన్నారు స్వామి ఇంద్రలోకం నిన్ను వీరుడన్నారు బలవంతుడా నీవు బాలుడు చేత స్వామి బలవంతుడా నీవు బాలుడి చేత ధరణిపై గూలేవు ధనుము చేయుండా స్వామి ధరణిపై గూలేవు ధనుము చేయుండా కులకల కన్నీరు కుమ్మరించింది స్వామి కులకల కన్నీరు కుమ్మరించింది నాయన నా బాల కన్న కుమార స్వామి నాయన నా బాల కన్న కుమార తండ్రిన చంపిన తనయుడంటారు స్వామి తండ్రిని చంపిన తనయుడంటారు నీకు నిందొస్తాది లోకంబులోను స్వామి నీకు నిందొస్తాది లో.